హాయ్ అండి, నేను ఇవాళ చికెన్ pickel చేస్తున్నా. ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలోకు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి పసుపు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వేసి కలుపుకున్నాక ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని, మందపాటి కడాయి చూపించు, స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టుకుని ఈ చికెన్ ఏదైతే ఉందో అది కొంచెం కలుపుకుంటూ దీంట్లో వాటర్ అనేది ఉంటుంది, అది బయటకు వచ్చేంత వరకు కొంచెం ఉడికించుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకుంటూ ఉంటే చికెన్లో వాటర్ అన్నీ వచ్చేస్తాయండి. ఇలా ముక్క గట్టి పడినప్పుడు మనం తీసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మందపాటి కడాయి వేసుకుంటే బాగుంటుంది. ఇలా కొంచెం వాటర్ అన్నీ బయటకు వచ్చాయి చూడండి. ఈ వాటర్ అన్నీ ఇంకిపోవాలి. కలుపుకుంటూ సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. నేనైతే సిమ్లోనే పెట్టుకుని చేసుకుంటున్నాను. ఇలా అంతలోపు ఒక 3 స్పూన్లు ధనియాలు, ఒక చెక్క జీలకర్ర, 2 ఏలక్కాయలు, ఒక 4-5 లవంగాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలండి. ఫస్ట్ అయితే ధనియాలు వేయించుకోవాలి. ధనియాలు స్టవ్ ఆన్ చేసుకుని అదే ఉడుకుతూనే ఉంటుంది. ఈ పక్కన ఇది చేసుకుంటూ మనము, ఎందుకంటే ఫస్ట్ ధనియాలు వేగాలి కదా, చెక్క ధనియాలు అన్నీ ఫస్ట్ అయితే వేంపేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగినవి, ఇవి కూడా వేసేసుకొని వేంపేసుకోవాలి. ఎందుకంటే అవి తొందరగా వేగవు కదా, అందుకనేసి ఇవి వేసి వేంపేసుకోవాలి. అది ఉడుకుతూనే ఉంటుంది స్టవ్ మీద. ఇక్కడ మనం ఇలా చేసేసుకొని చల్లారి పెట్టేసుకొని మిక్సీకి వేసుకున్నామంటే బాగుంటుంది. అందుకని నేను ఇలా చేస్తున్నాను అంటే. ఇప్పుడు ఒక ప్లేట్ ఎగిపోయిందండి. స్టవ్ మీద నుంచి ఒక కడాయిలోకి వేసేసుకున్నాము. వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. మంచిగా చల్లారితే బాగుంటుంది. ఇప్పుడు ఇది ఇలా కలుపుకోవాలి. ఇదేనండి, ఇలాగా నా కొడుకు నాకు హెల్ప్ చేస్తున్నాడు. సండే కదా ఇవాళ హెల్ప్ చేస్తున్నాడు. ఇలా మొత్తం వాటర్ ఏం లేకోకుండా ఇప్పుడు బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఆరబెట్టుకోవాలా?
చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా చల్లారిందండి. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని మిక్సీ చేసుకుని ఇలా మిక్సీ కొట్టి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను పల్లీల నూనె తీసుకున్నానండి, ఒక కప్పు. పికిల్కి అయితే పల్లీల నూనె బాగుంటుంది కదా, అందుకనేసి పల్లీల నూనె తీసుకున్నాను. ఇప్పుడు నూనె కాగిందండి. నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ముక్క గట్టిపడేంత వరకు వేయించుకోవాలి.
హైలో పెట్టుకోవాలా?
హైలో పెట్టుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ముక్క మనకు ఎలా తెలుస్తుందంటే గట్టి పడిందండి, ఇది చాలా గట్టిగా ఉంటుంది ఇట్లా. అప్పుడు తీసేసుకోవాలి, ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక 2 వీక్స్ ఉంటుందండి, అంతేను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కాకుండా బయట అయితే ఒక 2 వీక్స్ ఉంటుంది, 1-2 వీక్స్ అంతేలే మనం చేసేది కూడా, ఎక్కడ ఇస్తారు.
1-2 వీక్స్.
ఇలా తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా ఇప్పుడే చేసుకున్నాను. ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఫ్రెష్ అయితే మంచిగా ఉంటుందండి దీంట్లో, ఎందుకంటే పికిల్ కదా, బాగా వేయించుకోవాలి. స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది కదా అల్లం వెల్లుల్లి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తే మంచి స్మెల్ వస్తుంది. నేనైతే ఒక పావు కప్పు కారం పొడి, పావు కప్పు ఇందాకే వేసుకున్నాం కదా సాల్ట్, ఒక పావు కప్పు సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. దీంట్లోకి అంతేనండి, ఇందాక వేసుకున్న మసాలా ఏదైతే ఉందో అది వేసుకుని, అంత ఎర్రగా ఉంది చూడు. ఇది పండినవండి ఊర్లో మిరపకాయలు, ఫస్ట్ క్వాలిటీ, చాలా ఎర్రగా ఉంటుంది పిక్కిలు, భలే ఉంటుంది. ఈ మసాలా ఏదైతే ఉందో అది కూడా వేసేసుకోవాలి. మనం మసాలా ఎక్కువ కావాలంటే వేసేసుకోవాలి, ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. ఇలా సిమ్లోనే పెట్టుకోవాలి.
ఇప్పుడు ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. చాలా బాగుందండి కలరు. మనకి ఇలా నురుగు వచ్చినప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయలు ఒక 3 నిమ్మకాయలు పిండుకుంటున్నానండి నేను, ఎందుకంటే నాకు కొంచెం చిన్న సైజు ఉన్నాయి, మాకైతే ఇంకా పెద్దగా ఉంటాయి. ఇది కొంచెం చల్లారాలి, చల్లారిన తర్వాత కలుపుకోవాలి నిమ్మకాయ జ్యూస్, లేదంటే చేదు వస్తుంది. ఇలా చల్లారి పెట్టుకొని పక్కన పెట్టేసుకుని ఈ నిమ్మకాయ జ్యూస్ పిండేసుకుంటే బాగుంటుంది. చల్లారిందండి, నేను 3 నిమ్మకాయలు కలిపి వేసాను. ఇప్పుడు కలిపి పెట్టేసుకోవాలి. చల్లారితేనే వేయాలి నిమ్మకాయ జ్యూస్, ఎందుకంటే వేడి మీద వేస్తే చేదు వస్తుంది. ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకొని ఒక బాక్స్లోకి ఎత్తి పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 వీక్ 2 వీక్స్, మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 మంత్ అయినా ఉంటుందండి. ఇలా చూడండి, గుమగుమలాడుతుంది. చూడండి ఎర్రగా ఎలా ఉందంటే ముక్కులు కక్కుతుంది, చాలా బాగుంది. మీకు నచ్చితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.